Madam, sir, sir.
चल श्रीमान, कार्ड विसर्जन करने की अनुमति चाहती हूँ। चल श्रीमान।
బ్రాహ్మణో వై సర్వే దేవతాః. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాత్.
ఎందుకంటే మనం పని చేయడానికే వచ్చాం. సో ప్రతి ఒక్కరూ పని చేయాలి. పని చేస్తూ ఉంటేనే ఈ క్యాంపస్ నిలబడుతుంది. ఎందుకంటే ఈ క్యాంపస్ మనకి అన్నం పెడుతుంది, మన కుటుంబాన్ని పోషిస్తుంది, మనకు ఒక ఐడెంటిటీని ఇస్తుంది. అంటే ఇది అమ్మలాంటి క్యాంపస్. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు మనకి బేసిక్ ఐడెంటిటీ అయిపోయిందండి. ప్రతి మనిషికి చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ నైపుణ్యం ఉంటుంది. జాన్ మిల్టన్ ఒక వర్డ్లో, ఒక పోమ్లో అంటాడు, "Every human being is born with a parable of talents" అని. మీలో బోల్డన్ని టాలెంట్స్ ఉంటాయి, వారిలో ఉంటాయి, వారిలో ఉంటాయి. కానీ సమాజం మనకు అవకాశం ఇస్తే ఆ టాలెంట్ చూపించుకునే సిస్టమ్ వస్తుంది, అవకాశం వస్తుంది.